నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము శుక్రుడు ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు కలిగే ఇబ్బందులు, బాధలు, అలాగే జన్మ లగ్నాత్తు మరియు మహర్దశ నడుస్తున్నప్పుడు, శుక్ర మహర్దశ నడుస్తున్నప్పుడు కలిగే ఇబ్బందులకి పరిహారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏకాదశంలో ఏదైనా ఒక గ్రహం ఉండటం మంచిదే కదండి అని అంటారు. కానీ శుక్రుడు కొంత ఇబ్బంది పెడతాడు అని మనకి చాలా గ్రంథాల్లో మనకి చెప్పబడింది, తెలియబడింది, కాబట్టి తెలియజేశారు. కాబట్టి ఇక్కడ కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతాయి. పురుషుడు అయితే కనుక ఇక్కడ నపుంసకత్వం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనం జాగ్రత్తగా పరిశీలించాలి. పురుషత్వాన్ని కోల్పోతారు. ఇక్కడ పుత్రుడు జన్మించిన కొంతమందికి ఎక్కువ కాలం ఉండరు, వాళ్ళు కాలం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులన్నీ కలుగుతూ ఉంటాయి. అది వారి వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించాలి. ముఖ్యంగా మనం ఉపశమన క్రియలుగా తెలుసుకున్నట్టయితే ఇక్కడ కపిల ఆవుని దానం చేయటం అనేది ఎంతైనా మంచిది. ప్రతిరోజు పాలు తాగటం అనేది మంచిది. అలాగే దేవాలయమునకు నువ్వుల నూనె ఇవ్వటం అనేది మంచిది. పెరుగు నువ్వులను దానం చేయటం అనేది మంచిది. మాంసాహారులైతే వారు ఎక్కువగా చేపలు తిన్నట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.